హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఈ నెట్వర్క్ అనేది ఏంటంటే ఎక్స్ప్లెనేషన్ చేస్తాను, ఎలా కుట్టాలి ఏంటనేది పూర్తిగా చూడండి. ఇక్కడ ఏంటంటే మీకు పూర్తిగా నెట్ అనేది బిగించేసిన తర్వాత, కట్ వర్క్ చేసిన తర్వాత కింద నుంచి అంతా కట్ చేసుకున్న తర్వాతే ఈ డిజైన్ అంతా కుట్టాము. ఆ డిజైన్ కుట్టే థీరీ అనేది మీరు చూస్తే మీకు ఒక మంచి ఐడియా వచ్చేసిద్దని చెప్పి ఈ వీడియో చేయడానికి కారణం అనమాట. ఈ వీడియో చివరి వరకు చూడండి, ఎలా కుట్టాలి ఏంటనేది మొత్తం చేసి చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మగ్గం వర్క్లో ఏంటంటే 2 సంవత్సరాల వ్యాలిడిటీతో కోర్స్ అనేది తేవడం జరిగింది మగ్గం వర్క్ యాప్లో. దాని గురించి పూర్తి వివరణ అనేది వీడియో చివర్లో ఉంది. చక్కగా చివరి వీడియో చూస్తే మాత్రం ఈ గొప్ప అవకాశం నుంచి మీరు చాలా సద్వినియోగం చేసుకోవచ్చు. అది కోర్స్ వచ్చి 6000 కోర్స్ అనేది కేవలం 1500కి మాత్రమే ఈ కోర్సు మీకు ఇవ్వడం జరుగుతుంది. మీరు ఈ నంబర్లకి కాల్ చేసినప్పుడు మేము పూర్తి వివరాలు చెప్పడమే కాకుండా మీకు అన్నీ తెలియపరుస్తాము. లేదా చివర్లో ఉన్న వీడియో అనేది కంప్లీట్గా చూడండి, చూస్తే మీకు పూర్తి అవగాహన వచ్చేస్తుంది. ఇది మళ్ళీ మళ్ళీ అవకాశం రాదు, అన్ని వర్కులు నేర్చుకోవచ్చు మీరు. చూడండి ఫ్రెండ్స్, ముందుగా ఏంటంటే ఇవన్నీ ఎలా కుట్టాలంటే ముందు ఈ కట్ వర్క్ అనేది చేసేసుకున్న తర్వాత కింద కట్ చేసేయాలి. చేసేసి జర్దోసి అనేది అలా అక్కడ ఎక్కడైతే జాయింట్ అయిందో అక్కడ కనిపించకుండా ఇలా కుట్టుకుంటూ వెళ్ళాలన్నమాట. ఇలా కుట్టుకుంటూ వెళ్తే మాత్రం ఆ గ్యాప్ అంతా కవర్ అవుతుంది. తర్వాత ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి చాలా క్లారిటీగా. మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా 100% లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు 30 రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక 8 రోజుల నుంచి 12 రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి WhatsApp SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు, చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి
అంటే అవి పచ్చి సూదులు my dear friends. దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది.
చూడండి ఫ్రెండ్స్, ఇలాగే ఏం చేయాలంటే మీరు కరెక్ట్గా ఇలా జర్దోసి అనేది వేసుకుని నీట్గా రౌండ్ అనేది కుట్టుకోవాలి. కుట్టుకున్న తర్వాత దాని పక్కన నుంచే జర్దోసి అనేది లాంగ్ అనేది వేసుకోవాలి. ఈ ఫుల్ వీడియో కూడా నేను తీసుకొస్తాను కొన్ని రోజుల్లో, మొత్తం ఎలా కట్ చేసుకోవాలి, అసలు ఎలా ప్రింట్ వేయాలి మొత్తం తీసుకొస్తా. ముందు ఇలా కట్ వర్క్ అనేది చేసుకోవాలన్నమాట. కట్ వర్క్ అనేది చేసుకున్న తర్వాతే మీరు ఏదైనా ఫిట్ చేసుకున్న తర్వాత దాని మీద జర్దోసి అలా కుట్టుకుంటూ వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత ఆ జర్దోసి కుట్టిన తర్వాత ఇప్పుడు చూడండి ఈ పూసలు అనేవి వేసుకోవాలన్నమాట. ఇలా ఎప్పుడైతే నెట్టు మరియు క్లాత్కి మధ్యలో కనిపించకుండా ఈ వర్క్ అనేది కుట్టినప్పుడు రెండు అటాచ్ అయిపోయి ఎలా అటాచ్ చేసామో దీన్ని ఎలా ఫిక్స్ చేసామో అనేది తెలియదు అనమాట. అలా అనేది ముందు ఇదంతా కుట్టుకుంటూ వెళ్ళాలి, జర్దోసి ఈ బీడ్స్ ఇలా చేసుకుంటూ వెళ్ళాలన్నమాట. ఇప్పుడు ఇంకా నీట్గా చూపిస్తాను మీకు, మీకు తెలిసిపోతుంది. ఇదంతా కుట్టేసిన తర్వాత ఏం చేయాలంటే లోంగా నాట్ చమ్కీ అనేది తీసుకోవాలి. తీసుకుని ఇలా అనేది లోంగా నాట్ చమ్కీ అనేది మీరు మూవ్ చేసుకుంటూ చక్కగా ఈ వర్క్ అంతా చేసుకుంటూ వెళ్తే చాలా ఈజీగా ఈ వర్క్ అంతా మీకు అసలు నెట్టు ఆ మామూలు క్లాత్ అనేది, పట్టు క్లాత్ అనేది అసలు ఎలా అటాచ్ చేసామో ఎవరికి తెలియదు. అంత ఎక్సలెంట్గా అనేది ఉంటుందన్నమాట ఈ వర్క్ అంతా కంప్లీట్గా. ఏంటంటే మీరు పూర్తిగా ఏంటంటే అలాగే ఈ నేను చూపించినట్లుగా వేయాలి. ఇంకో విషయం కూడా గమనించండి ఫ్రెండ్స్, ఇది మగ్గం వర్క్ కోర్సులో మాత్రం మేము ఇలాంటి నెట్స్ అనేవి ఎన్నో ఎలా బిగించాలి, ఎలా ఫిక్స్ చేసుకోవాలి, ప్రతి వర్కులు కూడా తీసుకొస్తాము. ఒక గొప్ప ఆఫర్ అనేది ఉంది, మళ్ళీ మళ్ళీ అవకాశం రాదు. అది 1500కి 2 సంవత్సరాల వ్యాలిడిటీతో మగ్గం కోర్స్ అనేది చివర్లో ఉంది. మీకు చాలా చాలా ఉపయోగపడుతుంది. దాంట్లో తంజావూరు పెయింటింగ్ కూడా వస్తుంది, ఫ్యాబ్రిక్ పెయింటింగు, తంజావూరు పెయింటింగు, ఇంకా లేటెస్ట్ లేటెస్ట్ అప్గ్రేడెడ్ వర్క్స్ కూడా దాంట్లో వస్తూనే ఉంటాయి. చక్కగా మీకు ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. చివర్లో వెళ్ళి చక్కగా ఆ వీడియో మొత్తం చూడండి, మీకు పూర్తిగా అర్థమైపోతుంది. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇలాగే లొంగా నాట్స్ అనేవి వేసుకుంటూ ఆ నిండుతనాన్ని మాత్రం కవర్ చేసుకుంటూ వెళ్ళాలన్నమాట. అలాగే వెళ్తే ఈ వర్క్ అంతా కంప్లీట్ అయిపోతుంది. చూసారా, చాలా easy work my dear friends. కాకపోతే ఈ నెట్ బిగించడం అనేది ఐడియాతో సహా ప్రతిదీ కూడా మీకు మెజర్మెంట్స్ అనేది కొలతలతో సహా రావాలి. వస్తే ఇది పెద్ద వర్క్ ఏం కాదు. ఈ ఒక విషయం గమనించండి ఫ్రెండ్స్, ఇలాంటి వర్క్స్ అని ప్రతిదీ కూడా ఎలా జాయిన్ చేసుకోవాలి, ఎలా చేయాలనేది కూడా మేము ఈ చాలా తక్కువ ధరలో కేవలం 6000 విలువ చేసే, అంటే ఒక 6000 విలువ చేసే కోర్స్ని మేము 1500లో తీసుకొచ్చాము. మళ్ళీ మళ్ళీ అవకాశం రాదు. ఎందుకు నేను ఇన్నిసార్లు చెప్తున్నా అంటే ఫ్రెండ్స్, ఇలాంటి అవకాశం అనేది ఎప్పుడు రాదు. ఇది కొత్త యాప్ అనమాట, అప్గ్రేడెడ్ యాప్ అనేది. దీని ద్వారా మీరు 100% వర్క్ అంతా పూర్తిగా నేర్చుకుంటారు, సక్సెస్ఫుల్గా ముందుకు వెళ్తారు, అసలు సమస్య లేదు. మీకు తంజావూరు పెయింటింగు మీద మళ్ళీ మగ్గం వర్క్ చేయడం అనేది ప్రతిదీ కూడా దీంట్లో ఎక్స్ప్లెనేషన్ చేస్తామన్నమాట. చక్కగా ప్రతి విషయం కూడా మీరు తెలుసుకోవాలనుకుంటే చక్కగా మీరు చివర్లో ఉన్న వీడియో అనేది చూస్తే పూర్తిగా మేము పూర్తిగా దాని గురించి చక్కగా ప్రతిదీ ఎక్స్ప్లెనేషన్ చేస్తామన్నమాట. మీరు ఒక్కసారి ఆ వీడియో అనేది చూడండి, మీకు అర్థమైపోతుంది. హాయ్ ఫ్రెండ్స్, చూడండి మగ్గం వర్క్లో ఒక గొప్ప ఆఫర్ అనమాట. 2 సంవత్సరాల వ్యాలిడిటీతో యాప్ ఆఫర్ అనేది ఉంది. ప్లేస్టోర్లోకి వెళ్ళి చక్కగా మీరు క్యాపిటల్ లెటర్తో ఏ అని కొట్టి తర్వాత ఇంకో ఏ అనేది స్మాల్ లెటర్ కొట్టిన తర్వాత ఆర్ఐ అనేది టైప్ చేయండి. చేసిన తర్వాత గ్యాప్ ఇవ్వండి, ఇచ్చి వర్క్ అని WORK అని చెప్పి వర్క్ అని చెప్పి టైప్ చేయండి. చేసి సెర్చ్ చేయండి. చేయంగానే ఒక యాప్ అనేది వస్తుంది. ఇది అప్గ్రేడెడ్ యాప్ అన్నమాట. దీని ద్వారా ఏంటంటే మీకు ఎల్లప్పుడూ కొత్త కొత్త వీడియోలు రావడమే కాకుండా దీంట్లో ఒక గొప్ప కోర్స్ కూడా ఉంది. దీని ద్వారా మీరు పూర్తిగా వర్క్ అనేది నేర్చుకోవచ్చు. కేవలం 1500 రూపాయలకి మాత్రమే 2 సంవత్సరాల వ్యాలిడిటీ. ఇలా అనేది యాప్ ఉంటుంది మీకు ప్లేస్టోర్లో. లేదనుకుంటే మాకు ఈ కింద నంబర్లకి కాల్ చేసినా కూడా లింక్ అనేది పంపిస్తాము. ఈ 2 నంబర్లకు తప్ప వేరే నంబర్లకి కాల్ చేయవద్దు. ఈ 2 నంబర్లకి కాల్ చేసి చక్కగా మీరు ఈ యాప్ అనేది తీసుకోవచ్చు. చక్కగా చూడండి, ఇక కోర్స్ అనేది చూసారా, ఇలా ఓపెన్ చేయంగానే ఎలా వచ్చిందో. ఇలా అనేది మీరు కోర్స్ అనేది మధ్యలో ఏదైతే కోర్స్ ఉండిద్దో అది 1500 రూపాయలకి వస్తుందన్నమాట. అంటే 1499కి ఈ కోర్స్ అనేది ఉంటుంది. ఈ కోర్స్ అనేది మీరు తీసుకోవాలి. యాప్లోకి వెళ్ళి తీసుకుంటే మీకు 2 సంవత్సరాల వ్యాలిడిటీ ఉంటుంది. ఒక సంవత్సరం వ్యాలిడిటీయే కాక 2 సంవత్సరాలు అనేది ఆఫర్ పెట్టామన్నమాట. చూసారా, ఇక్కడ 1499 రూపాయలు కోర్స్ అనేది, ఈ కోర్స్ అనేది ఆఫర్ అనేది ఉంది. అంటే మీకు ఒక సంవత్సరానికి 4000 రూపాయలు తీసుకునే వాళ్ళం, కానీ ఇక్కడ వచ్చి కేవలం 1500కి 2 సంవత్సరాల వ్యాలిడిటీ అనమాట.
వాళ్ళము.
చాలా గొప్ప ఆఫర్ అనేది ఉందన్నమాట. ఇది అప్గ్రేడెడ్ యాప్ అంటారు. అంటే కొత్త కొత్త వీడియోస్ అనేవి వస్తూనే ఉంటాయి. తంజావూరు పెయింటింగ్ కోర్స్ కూడా మొదలైపోతుంది, మెల్లిమెల్లిగా అవి కూడా వచ్చేస్తాయి అన్నమాట. ప్రతిదీ కూడా ఈ యాప్ ద్వారా మీరు మగ్గం వర్క్ అనేది పూర్తిగా నేర్చుకోవచ్చు. ఇది ఒక గుడ్ న్యూస్ అనమాట మీ అందరికీ. ఇది ఎందుకు నేను గుడ్ న్యూస్ అని చెప్తున్నా అంటే my dear friends, 2 సంవత్సరాల వ్యాలిడిటీయే కాకుండా కొత్త కొత్త వర్కులే కాకుండా ప్రతిదీ కూడా ఇప్పుడు సబ్జెక్ట్ అనేది చాలా ఉంది, మీరు వర్క్ అంతా చూసుకోవచ్చు. దాంతోపాటు అప్గ్రేడెడ్ యాప్ అనమాట. అంటే కొత్త కొత్త ఏదైతే ఉన్నాయో మార్కెట్లో అవన్నీ దీంట్లో వర్కుల రూపంలో మీకు ఈ వీడియోస్ అనేవి వస్తూనే ఉంటాయి. దాంతోపాటు కాల్ సపోర్ట్ కూడా ఉంటుంది. మీకు డౌట్స్ అక్కడ తీరకపోతే ఒక నంబర్ అనేది ఇస్తాము. ఇక్కడ కింద కనిపిస్తున్నాయి చూసారా, ఆ 2 నంబర్స్లో కాల్ చేసి చక్కగా మీరు ప్రతి డౌట్ని కూడా క్లారిఫై చేసుకోవచ్చు. ఓకేనా? ఈ కోర్స్ అనేది తీసుకోండి చక్కగా. ఏ డౌట్ ఉన్నా చక్కగా కింద ఉన్న నంబర్స్కి కాల్ చేయండి.
చూడండి, ఓపెన్ చేయంగానే ఇక్కడ రికార్డెడ్ క్లాసెస్లోకి వెళ్ళండి. వెళ్ళిన తర్వాత ఇక్కడ కోర్సెస్ అనేవి ఉంటాయన్నమాట. మీకు వీడియోస్ అన్నీ వస్తాయన్నమాట. ఇక్కడ దాకా చివరి దాకా మీకు పెయింటింగు, మెటీరియల్, ఇవన్నీ అన్ని వీడియోస్ అనేవి చాలా ఉంటాయి. మీరు చక్కగా ప్రతి వర్క్లో కూడా మీరు చక్కగా ప్రతిదీ కూడా నేర్చుకోవచ్చు. ఇక్కడ ఒక విషయం కూడా చెప్తాను చూడండి. మీకు తంజావూరు పెయింటింగ్ అని చెప్పి 14,000 విలువ చేసి ఆ వర్కే 14,000 తీసుకున్నారు నేర్పించడానికి. ఆ క్లాసెస్ కూడా దీంట్లో వచ్చేస్తాయన్నమాట కొన్ని రోజుల్లోనే, జస్ట్ కొన్ని రోజుల్లోనే ఇక్కడ కింద నుంచి వచ్చేస్తాయన్నమాట. తంజావూరు పెయింటింగ్ అంటారు, మార్కెట్లో బాగా డిమాండ్ ఉంది. ఈ క్లాసెస్ అనేవి మీకు ఏ క్వాలిటీ కావాలి అంటే మీకు నెట్ అనేది ఎక్కువ అవ్వకుండా ఈ క్వాలిటీ అనేది యూజ్ చేసుకోండి. చేసుకొని ఇక్కడ అనేది నొక్కండి. నొక్కి కరెక్ట్గా మీరు ఇలా అనేది ఫుల్గా అనేది ఇలా చూసుకోవచ్చు.
హాయ్ డియర్ ఫ్రెండ్స్, ఈరోజు క్లాస్ 2కి స్వాగతం. ఒక పెయింట్ అనేది బాటిల్ అనేది తీసుకొని చూడండి, ఇక్కడ ఎక్కువ తక్కువ అవుతుంది చూసారా, ఇక్కడ తక్కువ అవుతుంది.
ఇలా మీకు ప్రతిదీ కూడా చాలా చక్కగా అప్గ్రేడ్ యాప్ అనమాట ఇది.
స్ట్రోక్స్ అంటారు ఇవి. ఇది చెప్పడానికి పేరుకి గ్రాస్ అయినా ఈ స్ట్రోక్ అంటారు, పైకి వెళ్ళడం స్ట్రోక్ అనేది.
ఇలా నేర్పిస్తాం.
స్ట్రోక్ అనేది పైకి వేయడం అనమాట.
పెయింటింగ్ క్లాసెస్ అనేవి మీకు నేర్పించడమే కాకుండా తంజావూరు పెయింటింగ్ క్లాస్ అనేది కూడా తీసుకొస్తాము.
ఈ స్ట్రోక్ అనేది కంపల్సరీగా ఇలా వేయడం వల్ల
రాబోయే రోజుల్లో తంజావూరు పెయింటింగ్ క్లాసెస్ అనేవి కూడా కింద వస్తాయన్నమాట. దాని ద్వారా కూడా మీరు మగ్గం వర్క్ అనేది తంజావూరు పెయింటింగ్ మీద ఎలా చేసుకోవాలి, అసలు వర్క్ అనేది ఈ పెయింటింగ్ అనేది ఎంత ఈజీగా నేర్చుకోవచ్చు, ప్రతిదీ కూడా ఈ క్లాసుల్లో ఉంటాయన్నమాట. ఇది ఆఫర్ అనేది ఏంటంటే జస్ట్ ఒక్కరోజు మాత్రమే, ఒక్కరోజు ఆఫర్ మాత్రమే. మీరు ఈ కోర్స్ అనేది కేవలం ఇది 1499 రూపాయలు కోర్స్ ఇది. ఈ కోర్స్ తీసుకుంటే మీకు ఇవి 2 సంవత్సరాల పాటు వ్యాలిడిటీ ఉంటుంది. 2 సంవత్సరాల పాటు వ్యాలిడిటీ ఉండడమే కాకుండా ఇది కొత్త యాప్లో ఏంటంటే అప్గ్రేడెడ్ యాప్ అంటారు దీన్ని. అప్గ్రేడెడ్ అంటే కొత్త కొత్త వీడియోస్ అన్నీ వస్తూనే ఉంటాయి దీంట్లో. మీకు మెజర్మెంట్స్ కావాలన్నా, రకరకాలుగా మీకు ఏ వర్క్స్ అయినా నేర్చుకోవాలన్నా, జర్దోసి నేర్చుకోవాలన్నా వీడియోస్ అన్నీ చూసారా, అన్నీ ఉంటాయన్నమాట ఒక్కొక్క ఫోల్డర్లో. చక్కగా ఈ కోర్సులు అనేది నేర్చుకోవచ్చు. హిందీ కోర్స్ కూడా ఉంది. హిందీ కోర్స్ అనేది మొదలైందనమాట, అది మీకు అవసరం లేదు. కానీ తెలుగు కోర్స్ అనేది మన ఆఫర్ అనేది పెట్టామన్నమాట. ఇది ఎక్కడ ఉంటుందో యాప్ చెప్తాను చూడండి. ఇలా అనేది మీరు ప్లే స్టోర్లోకి వెళ్ళి aariwork అని చెప్పి ఇక్కడ టైప్ చేయాలి. ఇలా టైప్ చేసిన తర్వాత ఇక్కడ మీకు ఈ కోర్స్ అనేది ఓపెన్ చేయంగానే మీకు ఇలా అనేది వస్తుంది. ఓకేనా? మీరు ఓటీపీ కొట్టి చక్కగా జాయిన్ అయిపోండి ఈ యాప్లో. అలా చక్కగా ఈ కోర్సెస్లోకి వెళ్ళిపోయి ఇది మీకు ఇక్కడ 1499 రూపాయలు అనేది కోర్స్ ఉంటుంది. ఆ కోర్స్ తీసుకోవడం వల్ల 2 సంవత్సరాలు వ్యాలిడిటీ పొందవచ్చు. మేము 4000 రూపాయలకి ఒక్క సంవత్సరమే ఇచ్చాము. దానికన్నా బెస్ట్ కోర్స్ అన్నమాట ఇది. దానికన్నా బెస్ట్ కోర్స్ అనేది కొత్త కొత్త వీడియోస్ అనేవి యాడ్ అవుతూనే ఉంటాయి. ఏదైనా డౌట్ ఉన్నా కూడా మీకు నంబర్స్ ఇస్తాము. కాల్ సపోర్ట్ కూడా ఉంటుంది ఈ కోర్స్కి. మీకు ఏమైనా డౌట్ అక్కడ తీరకపోతే మాకు కాల్ చేయవచ్చు. ఇంతకుముందు ఏ కోర్స్కి కూడా మేము కాల్ సపోర్ట్ అనేది ఇవ్వలేదు, దీనికి మాత్రమే ఇచ్చామన్నమాట. ఓకేనా? ఈ కోర్సులో జాయిన్ అయిపోండి చక్కగా. మీకు ఇది మళ్ళీ మళ్ళీ అవకాశం అనేది రాదు ఫ్రెండ్స్. మీరు దీన్ని సద్వినియోగం చేసుకోండి చక్కగా. ఇవన్నీ కోర్స్ అనేది చక్కగా మీకు ఇలా వాల్యుబుల్ కోర్స్ అనేది పూర్తిగా మీకు ఈ యాప్లో ఇవ్వడం జరిగిందనమాట. చూడండి, గమనించండి, ఈ 2 నంబర్లు తప్ప ఏ ఏజెంట్ నంబర్స్కి కూడా మీరు కాల్ చేయవద్దు. ఈ నంబర్స్కి మాత్రమే ఈ యాప్కి సంబంధించి, ఈ ఆఫర్కి సంబంధించి మీరు ఏదైనా ఈ నంబర్స్కి మాత్రమే కాల్ చేయాలి. ఇది కేవలం ఒక్కరోజు ఆఫర్ మాత్రమే. 2 సంవత్సరాల వ్యాలిడిటీతో పూర్తి కంప్లీటు మగ్గం కోర్సే కాకుండా మీకు ఎన్నో రకాల కుట్లే కాకుండా తంజావూరు పెయింటింగ్ కోర్స్కి సంబంధించిన వీడియోలు కూడా మొదలైపోతాయి. 2025 లేటెస్ట్ వీడియోలు కూడా దీంట్లో యాడ్ అవుతాయి అన్నమాట. ఇది అన్నమాట. మీరు ప్లే స్టోర్లో చక్కగా వెళ్ళిపోయి మీరు ఇక్కడ aariwork అని చెప్పి ఇలా టైప్ చేయండి. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూసారా, ఇలా అనేది aariwork అని చెప్పి టైప్ చేసి సెర్చ్ అనేది చేయండి. సెర్చ్ అనేది చేశారనుకోండి, ఇలా అనేది ఇక్కడ సెర్చ్ అనేది నొక్కారనుకోండి ఈ వేల్తో, చక్కగా మీకు ఇక్కడ ఇలా ఇలా జరిపే కొద్దీ, లేదనుకుంటే మాకు ఇక్కడ చూడండి, ఇక్కడ కనిపిస్తుంది యాప్ అనేది. ఈ యాప్లోకి వెళ్ళిపోవాలి. వెళ్ళిపోయి చక్కగా మీరు ఈ కోర్స్ అనేది మీరు డౌన్లోడ్ చేసుకుని దీంట్లోకి వెళ్ళిపోయి ఇక్కడ అనేది చూడండి, నేను ఓపెన్ చేశాను కాబట్టి ఇలా ఉంది. ఇక్కడ కోర్సెస్లోకి వెళ్ళి ఈ రెండో కోర్స్ అనేది తీసుకోండి. 1500కి మీకు 2 సంవత్సరాల వ్యాలిడిటీ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇదే గుడ్ న్యూస్ అన్నమాట. ఎందుకంటే మీకు ఎన్నో క్లాసులు అనేవి దాంట్లో వస్తాయి. ఓకేనా? ఈ నంబర్స్ మాత్రమే కాల్ చేయండి. చక్కగా మీరు డైరెక్ట్గా యాప్లో వెళ్ళి అయినా కోర్స్ అనేది పర్చేస్ చేసుకోండి. ఈ ఒక్కరోజు మాత్రమే ఈ ఆఫర్ అనేది. ఓకే my dear friends, మళ్ళీ దీనికి కాల్ సపోర్ట్ కూడా ఉంటుంది. మీరు కావాల్సిందే ఒక నంబర్ కూడా ఇస్తాం మేము, దానికి కూడా కాల్ చేసి చక్కగా అక్కడ డౌట్స్ క్లియర్ అయిపోతే మాకు క్లారిటీగా మేము క్లారిటీ అనేది చేస్తాం అనమాట. చక్కగా ఈ 2 నంబర్స్కి మాత్రమే.
ఏ డౌట్ ఉన్నా మీకు ఈ యాప్కి సంబంధించిన మీకు లింక్ కావాలన్నా కూడా ఈ 2 నంబర్స్కి మెసేజ్ చేసినా కూడా లింక్ కూడా పంపిస్తాం అనమాట. ఇది కేవలం ఒక్కరోజు ఆఫర్ మాత్రమే. 2 సంవత్సరాల వ్యాలిడిటీ, 1500 కడితే మీకు ఈ కోర్సులో జాయిన్ అయిపోవచ్చు. కాదు మేము డైరెక్ట్గా
పే చేసి జాయిన్ అవుతామన్నా కూడా ఈ రెండు నంబర్లకి కాల్ చేసి కూడా జాయిన్ అవ్వచ్చు. నాతో కూడా మీరు మాట్లాడవచ్చు చక్కగా. ప్రతిదీ కూడా ఏదైనా డౌట్స్ ఉంటే ఈ యాప్కి సంబంధించి చక్కగా డౌట్స్ అన్నీ క్లియర్ చేసుకోండి. ఇది అప్గ్రేడెడ్ యాప్ అనమాట. అప్గ్రేడెడ్ యాప్ అంటే వీడియోస్ దీంట్లో వస్తూనే ఉంటాయి. ఇంతకు ముందులాగా అంత సబ్జెక్ట్ వచ్చి ఆగిపోవడం అనేది జరగదు. దీంట్లో అనేది మీకు చక్కగా ప్రతి అప్డేట్ కూడా వస్తూనే ఉంటుంది. ఓకేనా? ఏ డౌట్స్ ఉన్నా కూడా కాల్స్ చేసి కూడా మాతో అప్డేట్స్ అనేవి పొందవచ్చు కూడా. ఓకే my dear friends, ఇక వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. దాంతోపాటు ఈ వీడియోని ఎవరికైతే అవసరం ఉందో వాళ్ళందరికీ షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. వీడియోని లైక్ చేయండి. ఇంకో విషయం కూడా గమనించండి ఫ్రెండ్స్, దీంట్లో ఏంటంటే కొత్త కొత్త వర్క్స్ కూడా లేటెస్ట్ 2025 కోర్స్ కూడా దీంట్లో మేము ప్రతిదీ కూడా 2026 లేటెస్ట్ కోర్సులు కూడా తీసుకొస్తాము. ఈ దీంట్లోనే అన్నీ యాడ్ అయ్యి వస్తాయన్నమాట. 2 సంవత్సరాలకు సంబంధించిన లేటెస్ట్ కోర్సులు కూడా వస్తూనే ఉంటాయి. చక్కగా ఈ అవకాశాన్ని ఈ ఒక్కరోజు ఆఫర్తో మీరు వినియోగించుకుంటే ఇక మీకు 2 సంవత్సరాల దాకా ఇది మీకు వ్యాలిడిటీ అనేది మీ చేతుల్లోనే ఉంటుంది. చక్కగా మీరు ఎప్పుడు కావాలంటే, ఏ టైంలో కావాలంటే చక్కగా వీడియోస్ ఓపెన్ చేసుకుని చక్కగా చూసుకుని ప్రాక్టీస్ చేసి మీరు ఏ సమయంలో అయినా ఈ వర్క్ అంతా పూర్తిగా నేర్చుకోవచ్చు. జర్దోసి వర్క్, రకరకాల works, net work, cut work, అన్ని వర్క్లు కూడా పూర్తిగా వచ్చేస్తాయి. ఓకే my dear friends, ఈ నంబర్స్కి సంప్రదించండి. ఓకేనా? ఈ నంబర్స్కి మాత్రమే సంప్రదించండి. ఏ డౌట్స్ ఉన్నా మేము చెప్తాము. ఓకే my dear friends, ఇంకా నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఈ ఆఫర్ని ఖచ్చితంగా మీరు వినియోగించుకోండి.